మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో 17 secrets of the rich that the poor ignores అనే అంశం మీదుగా ఈ వీడియో మీరు చూస్తున్నారు మిత్రులారా. అలాగే సంభావ్య ప్రాముఖ్యత, విలువైన మార్గదర్శకాలు, ప్రధాన ఆర్థిక వ్యక్తిగత అభివృద్ధి సూత్రాలు ఇక్కడ మీకు వివరిస్తాను మిత్రులారా. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి. ముందు ఈ వీడియో చూడడానికి ఒక లైక్ చేయండి. మీ యొక్క లైక్ 10 మందికి ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్ అల్గరిథం ద్వారా ఈ వీడియోని చాలామందికి ప్రమోట్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ యొక్క సీక్రెట్స్ తెలుసుకొని ఉన్నత స్థితికి వెళ్ళడానికి మీరు ఇండైరెక్ట్గా ఉపయోగపడుతున్నారని అర్థం చేసుకోండి మిత్రులారా. అందుకే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి మిత్రులారా. మన యొక్క ఆర్థిక స్థితిని, ప్రారంభ స్థితిని మార్చుకోవడం అనేది మన చేతిలోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. మనం ఆర్థికంగా ఎదగాలన్నా, దానికి ప్రారంభించాలన్నా ఆ పరిస్థితి మన చేతిలోనే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. దాని గురించి తెలుసుకోండి. ధనవంతులు ఎప్పుడు కూడా అవకాశాన్ని కనుగొంటారు. ధనవంతులు ఎప్పుడు కూడా అవకాశాలను కనుగొంటారు. కానీ my dear friends, పేదవారు అడ్డంకులను మాత్రమే చూస్తారు. మీరు ఈ రెండు సూత్రాలు ఏది మీరు ధనవంతుల్లాగా ఆలోచిస్తున్నారా, పేదవారిలాగా ఆలోచించి అడ్డంకులను వెతుక్కుంటున్నారా, మీ సక్సెస్ మీరే వెనక్కి లాక్కుంటున్నారా, ఒకసారి ఆలోచించండి. అలాగే my dear friends, మన యొక్క మనసు ధనం మీద ఎలా స్పందిస్తుంది అనేదే మన యొక్క ఫలితానికి దారితీస్తుందంట my dear friends. అంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తున్నామా ధనం మీద, నెగటివ్ ఆలోచిస్తున్నామా అనేదే మన యొక్క ఫలితానికి, అంటే మనం ధనవంతులుగా ఉన్నామా పేదవారిగా ఉన్నామా అనేదానికి దారి తీస్తుందంటే గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, నేను ఈ వీడియోలో వివరిస్తున్నట్లు ఈ 17 సూత్రాలు కనుక మీరు ఫాలో చేస్తే, వీటిని విన్న తర్వాత ఆచరణలో పెడితే ఖచ్చితంగా మీరు ఆర్థిక స్వాతంత్రం సాధిస్తారు my dear friends. మీకు ఆర్థిక స్వాతంత్ర్యం వస్తుందనే నమ్మకంతో ఈ వీడియో చూడండి. అలాగే మిత్రులారా, మీ యొక్క లక్ష్యం పని కోసం డబ్బు సంపాదించడంలో కాకుండా, అంటే పని చేయడం డబ్బు సంపాదించడంలో కాకుండా డబ్బును పనిలో పెట్టాలి. అంటే డబ్బు మీకోసం పనిచేసేలా మీరు ప్లాన్ చేయాలి, ప్రణాళిక రచించుకోవాలి my dear friends. అంటే డబ్బు మీకోసం పని చేయాలంటే మీరు ఏం చేయాలంటే, ధనవంతులు ఏదైతే చేస్తారో మీరు అలాగే చేయాలండి. ధనవంతులు వాళ్ళ డబ్బు వాళ్ళ కోసం పనిచేసేలా చేసుకుంటారు. మీరు కూడా అలాగా డబ్బు మీకోసం పనిచేసేలా ప్రణాళికలు వేసుకోవాలండి my dear friends. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, పాజిటివ్ ఇన్కమ్ అనేది ఏమవుతుందంటే మనకు నిర్మాణం లేని లేబర్ కాకుండా చేస్తుందని గుర్తుపెట్టుకోండి. అంటే నిర్మాణం లేని లేబర్ కాకుండా అంటే మీ దగ్గర డబ్బు ఉంది, ఆ డబ్బును మీరు డబ్బు వచ్చేలా చేశారనుకోండి, డబ్బే డబ్బు సంపాదిస్తున్నప్పుడు దానికి ఎలాంటి నిర్మాణం లేదు కదా, మీకు ఎలాంటి లేబర్ అవసరం లేదు కదా, దానికి పనిచేసే వాళ్ళకి మీరు ఎవరికి సాలరీ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ my dear friends, అలా కాకుండా సంపదను పనిలో పెట్టడం నిర్దేశించాలని గుర్తుంచుకోండి. సమ్మతించని ఆర్థిక జ్ఞానం అంటే మీరు సమ్మతించని మీన్స్ మీరు ఆర్థిక జ్ఞానం గురించి నేర్చుకోకపోతే అలాంటి విద్యలో మీరు ఆచరణాత్మక జ్ఞానం పెట్టలేరండి అని గుర్తుంచుకోండి మిత్రులారా. దీనినే ఫైనాన్షియల్ లిటరసీ అంటారు. అంటే ఆర్థిక జ్ఞానం, డబ్బు సంపాదించడం గురించి మీరు ఖచ్చితంగా జ్ఞానాన్ని సంపాదించుకోవాలి my dear friends. అలాగే సమృద్ధి దృక్పథం లేమి డబ్బు గురించి కాకుండా, సమృద్ధి దృక్పథం లేమి డబ్బు గురించి కాకుండా అవకాశం మదిలోకి తెచ్చుకోవాలండి. ఎప్పుడు మీరు సమృద్ధి నా దగ్గర లేదు అనే దృక్పథం లేమి అని దృక్పథం లేమి అంటే నా దగ్గర లేదు అనే ఒక ఆలోచన మీకు రాకుండా అవకాశం మీకు వస్తుందని పాజిటివ్గా అనుకోవాలి my dear friends. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, రుణాన్ని తెలివిగా వినియోగించండి. అంటే మీరు ఎక్కడైనా అప్పు చేసినట్టయితే ఆ అప్పు తీసుకొచ్చుకున్న డబ్బును తెలివిగా వినియోగించండి. దానికి ప్రయోజనకరమైన రుణం తీసుకోవాలని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రుణం చేస్తారండి. రుణం లేకుండా, డబ్బులు లేకుండా ఎలాంటి వ్యాపారాలు, అప్పు లేకుండా ఎలాంటి వ్యాపారం స్టార్ట్ చేయలేం. కాబట్టి మీరు చేస్తున్న రుణం ఖచ్చితంగా వినియోగించాలండి. అప్పుడు మీకు ఉపయోగపడేలా ఉండాలి. అప్పుడే మీరు అప్పుల పాలుగారండి. ఎందుకంటే my dear friends, రుణం అనేది ప్రమాదకరమైనదండి, గుర్తుపెట్టుకోండి. దాని మధ్య తేడా తెలుసుకోండి. మీరు ఒకవేళ మీరు చేసే పనిలో మీరు కనుక ఓడిపోతే వైఫల్యాన్ని స్వీకరించండి. ఎక్కడి నుండి తప్పులు జరిగాయని ఆలోచించండి. పరాజయాల నుంచి నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి కానీ బాధ తీసుకోకుండా వెనక్కి వెళ్ళకూడదు my dear friends. ఒకవేళ మీరు పరాజయం పాలవుతే దాని నుంచి నేర్చుకుని బాధ్యత తీసుకొని ముందుకు వెళ్ళాలి, అంతేగాని వెనక్కి వెళ్ళకూడదు, ఎవరిని బ్లేమ్ చేయకూడదు my dear friends. ఇతరులపై వేసే అలవాటు విడిచి, అంటే వాళ్ళు చేయబట్టి నేను ఫెయిల్ అయ్యాను అనే ఒక ఆలోచన మీ మైండ్లో రావద్దండి. మీరు ఫెయిల్ అవుతే దానికి కారణం మీరే అనుకున్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఈ ఫెయిల్యూర్స్ కారణం వాళ్ళు అని మీరు బ్లేమ్ చేశారనుకోండి, మీరు ధనవంతులు కావడం చాలా చాలా అరుదు my dear friends. అందుకోసమే ధనవంతులు వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ మీదనే తప్పు జరిగితే వాళ్ళ మీద నేను ఇలా చేయకూడదని తప్పు వాళ్ళ మీదనే వేసుకుంటారు. మీరు కూడా ధనవంతులు కావాలంటే ఇలాంటి యాటిట్యూడ్ని డెవలప్ చేసుకోండి, దాని మీదనే దృష్టి పెట్టండి my dear friends. డబ్బుకు ఎప్పుడు కూడా గౌరవం ఇవ్వండి. ఎస్ my dear friends, డబ్బుకు ఎప్పుడు కూడా గౌరవం ఇవ్వండి. డబ్బు ఆనందం రెండే ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర డబ్బు ఉంటే ఆనందం వస్తుంది, మీరు ఆనందంగా ఉంటే డబ్బు వస్తుంది. అందుకోసం ఈ రెండు ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. అలాగే ఒకదాన్ని వదిలిపెట్టడం సరైన కాదండి. అంటే ఆనందం ఉంటే డబ్బు, డబ్బు ఉంటే ఆనందం, ఈ రెండిట్లలో రెండు ఉంటేనే మీరు చాలా సంతోషంగా ఉంటారని గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర ఆనందం ఉంది కానీ డబ్బు లేదు, అప్పుడు మీకు అది ఒకటే ఉంది కాబట్టి మీరు మీకు ఏంటి ఉపయోగకరంగా ఉండదండి. అలాగే మీ దగ్గర చాలా డబ్బు ఉంది కానీ ఆనందం లేదు, అది రైట్ అంటారా? కాదు my dear friends. కానీ డబ్బు ఆనందం రెండు మీ దగ్గర చాలా ముఖ్యం my dear friends. అవి రెండు కూడా మీ దగ్గర ఉండేలా చూసుకోండి. అలాగే my dear friends, మీరు డబ్బును నిర్వహించండి, ఆర్థిక నిర్వహణ పద్ధతులు నేర్చుకోండి, బడ్జెట్ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యమని తెలుసుకోండి my dear friends. Self investment ప్రతిభను పెంపొందించుకోండి, సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్రతిభను పెంపొందించుకోండి. అలాగే my dear friends, నిరంతరం డబ్బు సంపాదించే మెలకువలు నేర్చుకుంటూ ఉండండి. పెట్టుబడులు ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, మీ డబ్బు మీకోసం పని చేయాలంటే మీరు ఏం చేయాలి అనే దాని మీద మీరు ఫోకస్ చేయాలండి. దాని మీద జ్ఞానం సంపాదించుకోవాలి. ధనవంతులు ఎప్పుడు కూడా ధనం కోసమే ఆలోచిస్తారని గుర్తుపెట్టుకోండి. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ బిజినెస్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, డబ్బు ఎలా సంపాదించాలని మాత్రం ఆలోచిస్తారు. మీరు కూడా ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా ధనవంతులా ఆలోచించండి మిత్రులారా. అలాగే my dear friends, మనం ధనవంతులయ్యే సమయం దాంట్లో ఖచ్చితంగా టైం ప్రాముఖ్యత చాలా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends.
టైం మేనేజ్మెంట్, సమయాన్ని విలువైన పనిలో ఉపయోగించాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నారు, దేనికోసం టైం వేస్ట్ చేస్తున్నారు? ఒకవేళ వేస్ట్ చేస్తే మీరు ఒక ప్లేస్లో టైం కేటాయించినప్పుడు అది మీకు ఎలా ఉపయోగపడుతుందని టైంను మీరు బేరీజ్ వేసుకోవాలండి. అప్పుడే మీరు ఆ సమయపాలన చేయగలుగుతారు. అందుకోసం time is very important my dear friends. మీ జీవితంలో మీరు ఉన్నత శిఖరాలకు చేరాలి అంటే ఖచ్చితంగా టైం ప్రాముఖ్యత గురించి తెలుసుకోండి my dear friends. నిరంతరం అభివృద్ధి క్రియాశీల అభ్యాసం ద్వారా మాత్రమే జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు నిరంతర అభివృద్ధి ఏదైతే ఉందో మీ యొక్క క్రియాశీల అభ్యాసం ద్వారా మాత్రమే జరుగుతుంది. అంటే మీరు నేర్చుకోవడానికి ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళొద్దండి. మీ యొక్క నిరంతర అభివృద్ధికి ప్రయత్నించాలండి. అలాగే my dear friends, network మరియు సంబంధాల నిర్మాణం గొప్ప ప్రేరణ మధ్య ధనవంతుల మధ్య ఉంటుంది, దాని మధ్య ఉంటుంది. అంటే నెట్వర్క్ వాళ్ళు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండరండి. వాళ్ళు 10 మందికి అవకాశం ఇస్తారు, దాని ద్వారా వాళ్ళు కూడా డెవలప్ అవుతారు, ఆ 10 మంది కూడా హెల్ప్ చేయగలుగుతారు. మీరు కూడా అలాగే ఆలోచించండి, గుర్తుపెట్టుకోండి my dear friends. దీన్ని లివరేజ్ అంటారు. లివరేజ్ అంటే మీరు ఒక్కలే పని చేశారనుకోండి 24 గంటలు సమయం అని చెప్పాను కదా, అలా కాకుండా మీరు చేసే పని ఒక 10 మందికి ఆపర్చునిటీ ఇచ్చారనుకో, మీ ద్వారా ఆ 10 మందికి 20 గంటలు 8 గంటలు పనిచేశారనుకోండి, 80 గంటలు. కానీ మీరు ఒక్కరే చేస్తే 24 గంటలే చేయాలి. ఈ 10 మంది 8 గంటలు పనిచేసినా 80 గంటలు రోజు చేసిన వాళ్ళు అవుతారు. దానిని బట్టి మీరు ఇంకా ఎక్కువ టైంని లివరేజ్ చేయడం ద్వారా మీరు తొందరగా ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. అలాంటి ప్రేరణను మీరు పొందండి my dear friends. ధనవంతుల మధ్య మంచి సంబంధాలు ఉండాలండి. అంటే మీరు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారని చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ చాలా బిజినెస్లో సక్సెస్ఫుల్ అయిన వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో మంచి రిలేషన్ ఏర్పరచుకోండి. My dear friends, admire successful my dear friends people, successful పీపుల్స్ని admire చేయండి. అలాగే my dear friends, ధనవంతులను ఆదరిస్తూ పేదవారు ధనవంతులు కావాలంటే వాళ్ళు ఆదరిస్తూ పేదవారు దాన్ని ఆదరించే మంత్రం ఏంటో తెలుసా? ధనవంతులు పేదవారిని ఆదరించే మంత్రం ఏంటో మీకు చెప్తాను my dear friends. మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా ఈ మంత్రం తెలుసుకోవాల్సిందండి. అంటే మీరు పేదవారిగా ఉండి మీరు సంపాదిస్తున్న డబ్బు మీకు సరిపోకపోతే ఖచ్చితంగా ఈ మంత్రం గురించి తెలుసుకోవాలండి. ధనవంతులు ఎప్పుడు కూడా లాటరీలపై వాళ్ళు కాలం వెచ్చించరండి. అలాగే మీరు ధనవంతులు కావాలంటే లాటరీలపై కాలం వెచ్చించకండి, నష్టపోకండి my dear friends. త్వరగా ధనవంతులు కావాలనే ఆశలు వదిలిపెట్టి అహర్నిశలు కృషి చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. బాధ్యత తీసుకోకుండా మీరు అనుకున్న సాధించాలని గుర్తుపెట్టుకోండి my dear friends. సమస్యలను పరిష్కరించే మార్గాలను కనుగొండి. అలాగే invite ideas my dear friends. మీరు మంచి మంచి ఐడియాలను మీ మనసులో తెచ్చుకోండి. అలాగే my dear friends, వ్యాపారంలో పెట్టుబడిలో రిస్క్ తీసుకోవాలండి. మీరు ఒక వ్యాపారం చేయాలన్నా పెట్టుబడి పెట్టాలన్నా ఖచ్చితంగా దాన్ని ఆలోచించి రిస్క్ తీసుకోవాలి. అప్పుడు మాత్రం మీరు ధనవంతులు అవుతారు. అంటే నేను ఇందులో పెట్టుబడి పెడితే ఫెయిల్ అవుతే ఎలా అని మీరు పెట్టుబడి పెట్టకుండా అట్లా కూడా లాస్ అయినట్టే కదండి. అలా కాకుండా మీ దగ్గర డబ్బు ఉంటే, మీరు ఏదైనా వ్యాపార ఐడియా ఉంటే ఖచ్చితంగా ఆలోచించి మీరు నిర్ణయం తీసుకొని దాన్ని ఆచరణలో పెట్టండి. మీకు ఎంత ఆచరణలో ఉన్నా మీ ఐడియాస్ అన్నీ కూడా ఆచరణలో పెట్టనంత కాలం అవి నిరుపయోగం అని గుర్తుపెట్టుకోండి my dear friends. అందుకే మీరు సంపద సాధన కేవలం డబ్బు కాదండి. సంపద సాధన కేవలం డబ్బు కాదు my dear friends. సంపద వేరు, సాధన వేరండి.
సంపద సాధన అలాగలాగండి. మీకు సంపద కావాలంటే సాధన ఉండాలి. మీ దగ్గర సాధన ఉంటే సంపద అల్టిమేట్గా వస్తుంది my dear friends. అయితే మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధి, మానసిక స్థితిలో మార్పు, ఆచరణలో మార్పు అనే మూడు ముఖ్యమైన, చాలా ముఖ్యమని తెలుసుకోండి my dear friends. Okay, మీరు వ్యక్తిగతంగా ఎదగాలంటే మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధిలో మీరు అవలంబించాలి. అలాగే మీ యొక్క మానసిక స్థితిలో మార్పు రావాలి. ఏదైతే అభివృద్ధి కోసం మీరు మానసిక స్థితిలో మార్పు తెచ్చుకున్నారో దానిని నేర్పుతో ఆచరణలో పెట్టాలండి. ఈ మూడు విషయాలు చాలా ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఏది సాధించాలన్నా కూడా ఏకకాలంలో సాధిస్తారని అనుకోవద్దు my dear friends. అంటే చిన్న చిన్నగా మెట్లు ఉయ్యాలతో ముందుకు వెళ్ళాలని కానీ, ఒకేసారి కోటీశ్వరుని అవుతా కానీ, ఒకేసారి నా బిజినెస్ 10 ప్లేస్లలో నేను ఎక్స్ట్రా బిజినెస్ చేస్తాను కానీ అలా అనుకోకూడదండి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మీరు ముందుకు వెళ్ళాలి. మీరు ధనవంతులు కావాలన్నా, మీ వ్యాపారాన్ని డెవలప్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా వ్యాపారం డెవలప్ చేస్తే అల్టిమేట్గా డబ్బు వస్తుంది. కాబట్టి మీ వ్యాపారం మీద ఫోకస్ చేయండి my dear friends. ముందుగా వ్యాపారాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఫోకస్ చేయండి మిత్రులారా. మీరు ఏది సాధించాలనేది చాలా ఇంపార్టెంట్ తెలుసుకోండి my dear friends. అలాగే మీ యొక్క పరిమితులను మీరే నిర్ణయించుకొని మీ యొక్క సామర్థ్యాన్ని, మీ సామర్థ్యంపై మీకు నమ్మకం ఉండాలండి my dear friends. మీ యొక్క శ్రమ, డబ్బు, వివేకం, సానుకూల దృక్పథం ఇవన్నీ కలగడం ద్వారా మాత్రమే మీరు ధనవంతులు అవ్వచ్చు అని తెలుసుకోండి మిత్రులారా, నమ్మండి మిత్రులారా. మీరు ఈ వీడియోలో వివరించిన విధంగా మీరు మీ జీవితంలో మార్పు తెచ్చుకొని మీరు ధనవంతులు అవ్వాలని, ఆ ధనవంతులు అయ్యే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.